హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే బియ్యంతో pittu అయితే తయారు చేస్తున్నానండి. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిది, నడుముల నొప్పులకు కానివ్వండి చాలా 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 మంచిది. మెయిన్ వచ్చేసి మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి కనుక ఆ టైంలో కనుక ఇచ్చినట్టయితే, మన ఎవరికైనా సరే మెచ్యూర్ అనే కాదు కానీ ఆ టైంలో ఆడపిల్లలు కనుక ఇచ్చినట్లయితే నడుము అయితే బలంగా తయారవుతుంది, ఎంత నొప్పినైనా తట్టుకోగలుగుతారు. కాబట్టి ఆ కాలంలోని మెచ్యూర్ అయిన పిల్లలకు కానివ్వండి, పెద్ద వయసు వచ్చిన పెద్దవాళ్ళకి కానివ్వండి, వాళ్ళకి ఇలాంటి ఫుడ్ అయితే పెట్టేవాళ్ళండి. ఇది మా అమ్మమ్మ అయితే నాకు చెప్పారు. నేనైతే ఈరోజు ఇది షేర్ చేద్దామని అయితే వీడియో అయితే చేస్తున్నానండి. అలాగే ఈ వీడియో కనుక మొదటగా ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి బియ్యం అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ బియ్యం ఉంటే ఆ బియ్యం తీసుకోవచ్చు. మళ్ళీ రేషన్ బియ్యం అయ్యా అయ్యా అంటారు కదా, అదేమి కాదండి. ఏ బియ్యం అందుబాటులో ఉంటే ఆ బియ్యం తీసుకోవచ్చు. బ్లాక్ రైస్ కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే బియ్యం ఈ గ్లాస్ తోటి కరెక్ట్గా 2 గ్లాసులు తీసుకున్నాను. ఇదిగోండి బియ్యం. ఇప్పుడైతే మనం వేపుకోకుండా కూడా చేసుకోవచ్చండి. కానీ మనం ఉడికించినప్పటికీ ఏంటంటే అతుక్కుపోయిద్ది. మనం అన్నం ఎలాగైతే అతుక్కుపోయిద్దో అలా అతుక్కుపోతుంది, చూడిపోయినట్టుగా అయిపోయిద్ది. అలా కాకోకుండా ఫ్రై చేసుకొని, దోరగా ఫ్రై చేసుకొని కనుక మనం pittu అనేది తయారు చేసుకున్నామంటే మనకి పొడి పొడిగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను ఫ్రై చేసేసుకుంటాను. స్టవ్ వెలిగించేసుకున్నానండి. ఈ బియ్యం వేసేసుకుంటాను ఇప్పుడు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మనం ఇలాంటి ఐటమ్స్ కనుక వాళ్ళకి స్నాక్స్గా పెట్టామంటే వాళ్ళు హ్యాపీగా తింటారు, ఆరోగ్యానికి ఆరోగ్యంగానే ఉంటారు. ఇప్పుడైతే మనం బియ్యం మాడుకోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి.
బియ్యం మొత్తం వేగిపోయాయండి. ఇంకా అయితే మొత్తం తీసేసుకొని ఈ గిన్నెలో అయితే పోసేసుకుంటాను. ఈ మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత మనమైతే మిక్సీ పట్టేసేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవడం ఏంటంటే మరీ బాగా పిండి పిండిగా మెత్తగా కాకోకుండా కొంచెం లైట్గా, మన ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అలాగా లైట్గా కొంచెం గరుగ్ గరుగ్గా పట్టుకోవాలి. ఇవి అయితే ఆరిపోయిన తర్వాత నేను మిక్సీ పట్టేసేసుకున్న తర్వాత ఒకసారి చూపిస్తానండి. ఇవైతే ముందు ఆరబెట్టేసేసుకోవాలి.
ఇదిగోండి మొత్తం అయితే ఇలా రవ్వలాగైతే పట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వగా పట్టుకున్న దాంట్లోని మనం కొంచెం కొంచెం వాటర్ కలుపుకోవాలి. మొత్తం ఒకసారి మళ్ళీ ఎక్కడన్నా పలుకు బాగా ఎక్కువగా ఉందేమో ఒకసారి చూసుకుంటున్నాను. సరిపోయిద్దండి ఇదైతే. ఇప్పుడు ఏంటంటే మనం ఈ రవ్వ పట్టేసేసుకున్నాం కదా మిక్సీలోని, ఈ రవ్వలోని కొంచెం కొంచెం వాటర్ కలుపుకొని, మరీ ఎక్కువ పోసేయకూడదండి వాటర్, కొంచెం కొంచెం పోసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకొని ఇలా కలిపేసేసుకోవాలి మొత్తం. మరీ జారుడుగా కలుపుకోకుండా ఒక మాదిరిగా.
అర్థమయ్యావా?
ఆహా, ఇప్పుడే కాదు తర్వాత. ఇప్పుడు ఏపీ మిక్సీ పడితే అయిపోయింది అనుకుంటున్నావా? ఆహా, దీనికి ఇంకో ప్రాసెస్ ఉంది మళ్ళీ.
మా అమ్మ భలే సింపుల్గా చేసేది.
అత్తయ్య ఏపేది కాదు, యాపకోకుండా చేసేది. ఒకసారి 2 సార్లు చేసింది నేను మన పెళ్ళి అయిన తర్వాత. మా అమ్మమ్మ మాత్రం ఏపే చేసేది. ఏపి చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే నిలవ కూడా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లోని దేంట్లోని పెట్టుకోకుండా బయట ఉంచినా 3 రోజుల దాకా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే ఇంకా వారమైనా తినచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఆ రోజుల్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా తినేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఆ బలంగా ఏది స్టాక్ ఉన్న ఫుడ్ ఉండేది కాదు. ఇదిగోండి మొత్తం ఇలా అయితే కలిపేసేసుకోవాలి. మరీ జారుడుగా లేకోకుండా ఇదిగోండి ఇట్లా ముద్దొచ్చేటట్టు ఇలా కలిపేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకుంటున్నాను. మనం ఇడ్లీ ఉడికించుకుంటాం కదా ఆవిరి మీద, ఆవిరి కుడుము అలాంటివి ఉడికించుకుంటాం కదా, అలాగే ఇడ్లీ పాత్రలో ఎలాగైతే నీళ్లు తీసుకుంటామో అలా నీళ్లు తీసేసుకొని ఒక శుభ్రంగా ఉన్న క్లాత్ తీసుకోవాలి. ఒకటి మంచిగా నీట్గా వాష్ చేసుకున్నది ఒక క్లాత్ తీసేసుకొని దీని మీద వేసేసుకోవాలండి. మనం సేమ్ ఆవిరి కుడుము ఎలాగైతే చేసుకుంటామో సేమ్ అంతే. ఆ రోజుల్లో నూనెలో ఉడికించడం, నూనెతోటి చేయడం ఇలాంటివి ఏవి ఉండేవి కాదు కాబట్టి మొత్తం టైట్గా లాగేసేసుకొని, ఆవిరి కుడుము వీడియోలోని క్లాత్ తడిపి వెయ్యాలా తడపకోకుండా కూడా వేసుకోవచ్చా అన్నారండి. అదేమి ప్రాబ్లం ఏమి లేదండి, తడపకుండా కూడా వేసుకోవచ్చు, తడుపుకొని అయినా వేసుకోవచ్చు. దాన్ని పెద్ద పట్టింపు ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే మనం ఉడికించేటప్పుడు ఈ అంచులు స్టవ్కు తగలకుండా చూసుకోవాలి అంతే. మంటకి ఏంటంటే మనకి ఎలాగో కింద నుంచి ఆవిరి కొట్టి తడైపోద్ది, అందువలన ఏం కాదు. నేను ఎందుకని ఈ పూట తడిపి మరీ వేసాను. ఇదిగోండి మనం కలిపెట్టేసుకున్నాం కదా, చూడండి ఇందాక కలిపిన దానికి ఇప్పటికీ ఇంకా పొడి పొడిగా అయిపోయింది, వేపిన బియ్యం కాబట్టి. ఇంకొంచెం వాటర్ పోసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని నేనైతే దీని మీద వేసేసుకుంటాను. మొత్తం ఇలా వేసుకోవాలి నీట్గా. మొత్తం వేసేసుకున్నానండి. మొత్తం వేసేసుకున్న తర్వాత మొత్తం ఇలా ఒకసారి ఉండలు లేకోకుండా, ఇలా
ఎలా ఎలా?
ఉండలు లేకోకుండా ఒక్కసారి మొత్తం ఇలాగ మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒకవేళ పొడి పొడిగా ఏమైనా అనిపిస్తే కొంచెం ఈ పైన నీళ్లు చిలకరించుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. చూడండి మొత్తం ఇలా పెట్టేసేసుకొని ఈ క్లాత్ మొత్తం వేసేసుకోవడమే. పైన క్లాత్ మొత్తం వేసేసుకొని స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకుంటున్నానండి. నీళ్లు మరిగేంత వరకు కొంచెం పెద్ద మంటలో ఉంచుకొని, నీళ్లు కొంచెం మరుగుతున్నాయి అన్నప్పుడు సిమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 20 నిమిషాలు ఉడికించిన తర్వాత చూపిస్తానండి ఎలా ఉడికింది ఏంటనేది. ఈలోపు ఏంటంటే నేను దీంట్లోకి సరిపడనంత బెల్లము తురిమేసేసుకున్నాను, చక్కగా దంచేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. అలాగే నేతిలోని ఫ్రై చేసుకోవడానికి జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా పక్కన పెట్టుకున్నానండి. దీంట్లోకి సరిపడనంత యాలుక్కాయలు కూడా పొడి చేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కొబ్బరి కూడా తురిమేసేసుకుంటాను. తురిమేసేసుకొని ఈ తురుము కూడా రెడీ చేసేసుకుంటాను. ఇది ఉడికేలోపు అయిపోయిందేమో ఒకసారి చూస్తానండి. ఉడికిపోయిందేమో. ఉడికిపోయిందండి.
ఉడికిపోయింది మొత్తం. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే కిందకి దింపేసేసుకుంటానండి.
కింద పడిద్ది.
స్లోగా తీసుకోవాలండి, ఎందుకంటే వాటర్లో కింద వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్లో పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం స్లోగా ఇలా గుడ్డ దగ్గరకు తీసుకుంటూ తీసుకోవాలి. సేమ్ ఆవిరి కుడుంకి ఎలాగో అంతేను, కాకపోతే ఇది కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి చేతికి ఆవిరి కొట్టిద్ది. ఇప్పుడు ఇది మొత్తం మనం ఇలా ముక్కలు ముక్కలు చేసేసుకోవాలి. కొంతసేపు అయితే ఫ్యాన్ కిందకి తీసుకెళ్ళిపోతానండి. ఇదిగోండి, మనం ఉడికించేసుకున్నాం కదా బియ్యంది, అంతా ఇలా మెత్తగా ఎక్కడా కూడా ఉండలు లేకోకుండా చక్కగా ఇలా పొడి పొడి చేసేసుకోవాలి. పొడి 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 చేసేసుకున్న తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే బెల్లం తురుము, మనం ఎంత స్వీట్ అయితే ఇష్టపడతామో దాన్ని బట్టి బెల్లం తురుము అయితే వేసేసుకుంటున్నాను. అలాగే మీరు ఎంత అయితే ఇష్టపడతారో అంత బెల్లం తురుము కూడా వేసేసుకోండి. బెల్లం తురుము కూడా వేసేసిన తర్వాత యాలకులు దంచి పెట్టేసేసుకున్నాను కదా పొడి, అది కూడా వేసేసుకుంటున్నాను. అలాగే దీంట్లోని చప్పదనం రాకోకుండా ఉండడానికి ఎక్కువ కాదండి, ఒక చిటికెడు సరిపోతుంది, ఎక్కువేమీ కాదు. కొంచెం ఒక చిటికెడైతే సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోవాల్సినంత అవసరం అయితే లేదండి. ఏంటంటే మనకి ఆ చప్పదనం రాకోకుండా ఉండడానికి కొంచెం అయితే సాల్ట్ కూడా వేసేసుకొని ఈ వేడి మీదే బెల్లం మొత్తం దీనికి పట్టేలాగా కలిపేసేసుకోవాలి. అలాగే ఏంటంటే కొబ్బరి కూడా తురిమేసేసుకున్నానండి. కొబ్బరి కూడా తురుము కూడా వేసేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేస్తే కొంతమందికి ఏంటంటే పొట్టొబ్బరి ఇచ్చిద్ది, అలా ఉంటుందండి ఉబ్బరం అనేది. అలా కాకుండా ఎండు కొబ్బరి వేసుకుంటే మనకి నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అయితే నిలవ ఉండదు ఎక్కువగా. ఎండు కొబ్బరి కూడా వేసేసుకొని కలిపేసేసుకుంటున్నాను. ఎక్కడ ఉండలు ఉండకూడదు. బెల్లం గడ్డలు కనుక ఎక్కడన్నా కనిపిస్తే అవి శుభ్రంగా మధ్యలో ఇలా ఒత్తేసుకుంటూ కలిపేసేసుకోవడమే. మనం వేసిన సాల్ట్ అనేది లైట్గా కొంచెం వేసాం కదా, అది మొత్తం పట్టాలి, ఒక్కచోటే ఉండిపోకూడదు. సాల్ట్ వేసామా వేయలేదా అన్నట్టు ఉండాలండి, అంతేను. కానీ నిజంగా చాలా బలమండి ఇది. మెచ్యూర్ అయిన వాళ్ళకైతే మనకి కూర్చోబెడతారు కదా, మూల కూర్చోబెడతారు కదా, ఆ టైంలో ఎక్కువగా ఇది నువ్వుల చెక్క, నువ్వులతోటి నువ్వులు బెల్లం కలిపి దంచుతారండి. అది సమ్మిడో తిమ్మిరో ఏదో అంటారండి దాన్ని, నువ్వుల సమ్మిడి అనేది అంటారు. అది పెట్టేవాళ్ళు పెడతారు ఎక్కువగా. మా అమ్మమ్మ నాకు అదే పెట్టేది ఎక్కువ, అందుకని నాకు తెలుసండి ఇది. ఎందుకంటే మనం ఆ టైంలో పెట్టిన తిండే పిల్లలకి మంచి బలంగా ఉంటుంది అంటారు పెద్దవాళ్ళు. దాన్ని బట్టి మనం ఇలాంటివి ఎక్కువ ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదండి. కానీ మనకు తెలిసిన వాళ్ళమైనా సరే పాటిస్తే మనకు ఆరోగ్యం బాగుంటుంది అనేది నేనైతే నమ్ముతాను. ఇప్పుడైతే ఇందాక చూపించాను కదండి, జీడిపప్పు కిస్మిస్ కూడా వేపేసుకున్నాను నేతిలో, అవి కూడా వేసేసుకుంటాను. నెయ్యితో పాటు వేసేసుకుంటున్నానండి. మీ దగ్గర నెయ్యి కనుక ఎక్కువ ఉంటే ఇంకొంచెం నెయ్యి వేసుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది నెయ్యి ఎక్కువ పడితే. నా దగ్గర నెయ్యి ఉన్నంత వరకు అయితే వేసేసాను. ఒకసారి శుభ్రంగా మొత్తం లాస్ట్గా ఫైనల్గా ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి రెడీగా ఉందంటే స్నాక్ లాగా తినేసేస్తారు శుభ్రంగా, అసలు గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు.
చూడండి, మనం వేసిన బెల్లం, యాలుక్కాయ పొడి, కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్ ఏవైతే వేసామో, జీడిపప్పు, కిస్మిస్ మొత్తం చక్కగా కలిసిపోయినాయి. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇదిగోండి, ఇంకైతే ఇప్పుడు తీపి సరిపోయిందేమో ఒకసారి అయితే టేస్ట్ చూస్తాను. ఇదిగోండి, తీపి అయితే కరెక్ట్గా సరిపోయింది. నిజంగా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడైనా పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టండి. వాళ్ళకి బలమైన ఆరోగ్యాన్ని మనమే ఇవ్వాలి కాబట్టి ఇలాంటివి కొంచెం ప్రాసెస్ అయినా కానీ మనం టేస్ట్ చేసిన తర్వాత అదంతా మర్చిపోతాము. కాబట్టి తప్పకుండా ట్రై చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.